సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండల పరిధిలోని బస్వాపూర్ గ్రామంలో గ్రామ సర్పంచ్ బెగారి సంగమ్మ విష్ణయ్య ఆధ్వర్యంలో బతుకమ్మ చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పుల్కల్ ఎంపీపీ చైతన్య రెడ్డి హాజరయ్యారు. వారి చేతుల మీదుగా ఆడపడుచులకు బతుకమ్మ చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిరుపేద మహిళలకు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరలను ప్రతి ఒక్కరికి అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందని ఆమె అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ చీరలను ధరించి ఈ పండుగను ఘనంగా జరుపుకోవాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో పుల్కల్ ఎంపీపీ చైతన్య, విజయ్ భాస్కర్ రెడ్డి, గ్రామ సర్పంచ్ బెగారి సంగమ్మ, విష్ణయ్య, టీఆర్ఎస్ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ నువ్వు రా. మీరు తీసుకున్నారా? రండి.
ఇక్కడ మలపమ్మ, ఇటు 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 మళ్ళు, ఇటు మళ్ళు.
ఇక్కడ చూడు, ఆమె నోరు లేని దయ్యం. ఉమ్.
రండి రా.
గ్రామంలో ఈరోజు ఆత్మ ఆడపడుచులకు ఆత్మగౌరవంగా భావించే బతుకమ్మ చీరల పంపిణీని ప్రారంభించడం అయింది. మా ఆడప మండలంలో ఉన్న ఆడపడుచులందరూ చాలా సంతోషంగా కేసీఆర్ పంపిణీ చేస్తున్న ఈ చీరలని సంతోషంగా స్వీకరిస్తున్నారు. మా అందరి తరఫున, మా ఆడపడుచులందరి తరఫున కేసీఆర్ గారికి మా ధన్యవాదాలు.